మన నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత డాక్టర్ రాజన్న గారు. ఎందుకంటే ఇది ఒక పదం వాడినా నేను, మన ఎమ్మెల్యే అని, ఎప్పుడూ మన ఎమ్మెల్యే అని. రేపు మీరు కూడా అంతే, ఎక్కడ ఓడి ఏ నీతి లేదు నీకు, ఏ నిజాయితీ లేదు. ఏ కార్యకర్తలు కష్టపడి గెలిపించిండ్రో ఆ కార్యకర్తల మీదే కేసులు పెట్టిస్తాను, ఆ కార్యకర్తల మీదే వేరే వాళ్ళతోటి నీ సొంత గుండాలతోటి, నేను ఆడ కాంగ్రెస్ అంటలేను, నీ సొంత గుండాలతోటి కొట్టిస్తాను, లొల్లులు పుట్టిస్తాను, పంచాయతీలు పుట్టిస్తాను. కానీ ఆ పాపం ఉత్తగా పోదు కడియం శ్రీహరి గారు, ఆ పాపం ఉత్తగా పోదు. మంచంలో పడి హింసించి హింసపడి హింసపడి గుర్తు చేసుకొని గుర్తు చేసుకొని సత్తావు నువ్వు లాస్ట్ టైంలో. మా ఏ కార్యకర్తను ఏమి ఇబ్బంది పెట్టి, మా ఏ కార్యకర్తను నువ్వు ఏమి ఇబ్బంది పెట్టినా ఒక్కడికి 10 రెట్ల పాపం నీకు తగులుతుంది. నువ్వు ఇబ్బంది పెట్టదలుచుకుంటే, మాతోటి ఛాలెంజ్ చేయదలుచుకుంటే రాజీనామా చేయి, మళ్ళీ గెలు. అప్పుడు చెల్లో గ్రౌండ్ మీద ఆడతాం, మేము ఆడతామా నువ్వు ఆడతావా చూద్దాం, 74 ఏళ్ళు ఆడతారా 35 ఏళ్ళు ఆడతారా చూద్దాం. కానీ అది లేకుండా సంస్కారం మర్చి చేస్తే చరిత్రలో ఈనులు అయినవు, ఇంకా అవుతావు కూడా. ఇన్ని.
కాంగ్రెస్ పాలన రాక్షస పాలన, సాటు సాటుకు పనులు చేసుకునే కాలం. ఇవాళ తెలంగాణను దోసి మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలంటే మన నీళ్ళైనేమో కృష్ణా నుండి గోదావరి నుండి ఆంధ్రకు దోసి పెడతా ఉన్నాడు, వదిలి పెడతా ఉన్నాడు. దాదాపు ఇప్పటికే దాదాపు మరి 25 లక్షల క్యూసెక్ల నీటిని గోదావరి నుండి దాదాపు 18 లక్షల క్యూసెక్ల నీళ్లను కృష్ణా నుంచి వెళ్ళి ఆంధ్రకు వదిలేసిన పరిస్థితి. దుర్మార్గ ప్రభుత్వము కాంగ్రెస్ మరి కబళించేసి అలా ఆంధ్రకు దోసి పెడతా ఉన్నాడు. ఇవాళ కోవట్టుగా రేవంత్ రెడ్డి ఇక్కడ పనిచేస్తా ఉన్నాడు. ఉన్నది మాత్రం ఇక్కడ, పండేది మాత్రం అక్కడ, మొత్తం అన్ని దోసి పెడతా ఉన్నాడు. నిధులన్నేమో రాహుల్ గాంధీకి పంచుతా ఉన్నాడు. అప్పు చేసి 1,00,000 కోట్లు అప్పు తీసుకొచ్చి ఒక్క పైసా కూడా మనకు ఖర్చు పెట్టకుండా 1,00,000 కోట్లు ఇవాళ 10 ఏళ్ళు నేనే ఉంటా అంటాడు. ఇక్కడ ఆలేరు 1560 కోట్లు శాంక్షన్ చేయించుకొచ్చాడు. ఇక్కడ మనకు నాయిని రాజేందర్ 6,000 కోట్లను బోర్డు పెట్టిండు. ఈ సంవత్సరంలో 6,000 కోట్లు, ఇక్కడేమో 1560 కోట్లు, ఇక్కడ 800 కోట్లు. దాంట్లో ఇళ్లకు 175 కోట్లు అదే అయిపోయి మనదే ఇళ్ళకి ఇప్పటివరకు ఎవరికి పైసలు ఇచ్చింది లేదు. లక్షల లెక్కలు మాత్రం అయిపోయినాయి. కాబట్టి దయచేసి వీటన్నిటిని వాడ వాడ ఎండగట్టాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, తప్పకుండా ఊరికి ఇద్దరు ఇన్ఛార్జీలు ఉంటారు. మీ ఊర్లో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేస్తారు. మీరు ఏ ఊరు ముందుబడి గ్రామ సభలు ఏర్పాటు చేస్తే ఆ ఊరికి వచ్చి నేను వచ్చి మాట్లాడతా మీ అందరితోటి. ప్రతి గ్రామ సభ కూడా అటెండ్ అవుతా. ఇప్పుడు మనకు క్లస్టర్లు ఉన్నాయి. ఇప్పుడు మనం అందరం ఇప్పుడు నిర్ణయం తీసుకున్నట్టు అర్బన్ అంటే మున్సిపాలిటీ పరిధిలో ఉన్న 3 పెద్ద గ్రామాలు శివునిపల్లి, తర్వాత మనకు చాగల్, గణపురానికి సంబంధించిన ఈ నాయకులందరూ కూడా పెరిఫెరల్ గా అంటే రూరల్ ఏరియా ఎంపీటీసీలు 9 ఉంటున్నాయి మనకు. ఒక ఎంపీ, ఒక ఎంపీపీ, ఒక జెడ్పీటీసీని గెలిపించుకోవాలి మనం. సో ఇక్కడ
కేసీఆర్ గారు అందరూ రాజీనామాలు చేయాలి, రావాలి రావాలి అని పిలిస్తే ఎంతో ఆశతోటి 3 సార్లు 2 సార్లు ఓడిపోయి మూడోసారి గెలిచినా అసలు ఎంతో చిన్న పదవిని వదిలిపెట్టాలంటేనే మనకు మనసాక్షి ఒప్పుకోదు, చిన్న పదవి వదలాలంటేనే. కానీ 2 సార్లు ఓడిపోయి మూడోసారి గెలిచి తను ఆ పార్టీకి త్యాగం చేసి ఈ పార్టీలోకి వచ్చారు. మరి మన ఇప్పుడున్న ఎమ్మెల్యే అప్పుడు ఏం చేసి ఈ పార్టీలోకి వచ్చారు? ఆయన ఓడిపోయిన పరిస్థితిలో వచ్చారు. ఆయన ఓడిపోయిన పరిస్థితిలో వచ్చి మెల్లగా పుల్లలు పెట్టి అక్కడ ఇక్కడ ఎక్కడున్నా మనం పుల్లల మాస్టర్లమే, పుల్లలు పెట్టి ఏదో ఒకటి చేసి కార్యకర్తల మధ్యలో విభేదాలు సృష్టించి మనందరినీ విడగొట్టి మనలో సమైక్యత లేకుండా చేసిండు. ఎక్కడైతే అందరు వెళ్ళిపోయి మీరు ఒక్కరే ఉంటే మీరే ముఖ్యమైన కార్యకర్తలు, మీరే ఎమ్మెల్యే అనుకోండి, మీరే ప్రతి పొజిషన్ మీదే అనుకోవాలి. అనుకొని నేను తప్ప మా ఊర్లో ఎవ్వరు లేరు, మా తెలంగాణ కోసం నేనే అని అందరినీ మీరే నడిపించండి, మీరే ముఖ్య, నేనే ముఖ్య కార్యకర్తను, అన్నీ నేనే అనుకొని మీరు పట్టుదలతో పనిచేస్తే తప్పకుండా ప్రతి దాంట్లో మనమే గెలుస్తాం. మళ్ళీ.